అభివృద్ధి ప్రారంభోత్సవాలను జయప్రదం చేయండి. ఒకే రోజు 339 ప్రారంభోత్సవాలను.
ముఖ్యంగా నాకు ఈ గౌరవాన్ని ఇచ్చినటువంటి మన గౌరవ ప్రీతం శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు, జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా స్థానిక నాయకత్వంలో ఉన్నటువంటి మీ అందరూ కూడా నమస్కారాలు. సో ఈరోజు ఒక నూతన కార్యక్రమాన్ని తీసుకొని మన గౌరవ ఎమ్మెల్యే గారు, శాసనసభ్యులు వారు ఒకేసారి, అంటే మేము గత 30 సంవత్సరాల నుంచి డిపార్ట్మెంట్లో ఉన్నప్పటికీ కూడా ఒక ప్రోగ్రాము, రెండు ప్రోగ్రాములు లేదా నాలుగైదు ప్రోగ్రామ్స్ చూసాము. ఎన్ని చోట్ల దాదాపుగా ఈరోజు ఒకేసారి ఆయన నియోజకవర్గంలో మంత్రివర్యుల దగ్గర నుంచి, అదేవిధంగా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఎంపీ గారు, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు, ప్రముఖులందరి చేత, అదేవిధంగా గౌరవ కలెక్టర్ గారి చేత రిప్రజెంట్ చేయబడినటువంటి జిల్లా అధికారుల చేత ఒకేసారి ఇన్ని కార్యక్రమాలు తీసుకొని ఒకేసారి ప్రారంభోత్సవం చేసి దాదాపుగా 40, 80 కోట్లు అండి, 45 కోట్లు, 40 కోట్ల రూపాయల ఖర్చుతోటి వివిధ రకాల అభివృద్ధి కార్యక్రమాలు, సీసీ రోడ్లు, డ్రైన్లు, అదేవిధంగా మిగతా కార్యక్రమాలను తీసుకున్నటువంటి గొప్ప కార్యక్రమాలు చేసినటువంటి శాసనసభ్యుల వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేత చేపట్టబడుతున్నటువంటి కార్యక్రమాలు ఇదే విధంగా దిగ్విజయంగా ముందుకెళ్ళాలని చెప్పేసి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆల్ the best తెలియజేస్తూ, ఎమ్మెల్యే గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you.
ఈరోజు మన గౌరవ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు తలపెట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమంలో భాగంగా మూడవసారి ఎన్నికైన తర్వాత అభివృద్ధి సంక్షేమం రెండు సమపాళ్ళలో ఉండాలనే ఒక మంచి ఆలోచనతో ఇవాళ అభివృద్ధి కార్యక్రమాలు స్థానిక ప్రజలతోనే చేయించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో స్థానిక ప్రజలను భాగస్వాములు చేస్తూ ఆ రోజు శంకుస్థాపన చేయటం అయితే 60 రోజుల క్రితం, ఈరోజు అదేవిధంగా మొత్తం అన్ని వర్కులు కూడా 60 రోజుల్లో పూర్తి చేసి ఇవాళ అదే స్థానిక ప్రజల చేత మరియు ప్రారంభోత్సవాలు కూడా చేయడం జరిగింది. ఇది ఒక గొప్ప ఆలోచన. ఈ ఆలోచన రాష్ట్రం అంతా కూడా చేయాలని నిన్న మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అందరినీ కూడా పిలిపించడం జరిగింది. కాన్ఫరెన్స్లో అందరూ కూడా చెప్పడం జరిగింది, నాయకులందరూ కూడా ఏదైతే మన రూరల్ ఎమ్మెల్యే గారు సంకల్పించారో అదే మాదిరిగా మిగతా ఎమ్మెల్యేలందరూ కూడా ప్రజలతో మమేకమై అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలు మీరంతా కూడా ముందుండాలని అందరిని కూడా ఆదేశించడం జరిగింది. మనం ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు గొప్ప నాయకుడు, చాలా అనుభవం ఉన్న నాయకుడు. ఈ రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడు అవసరం ఎంతైనా ఉందనే ఒక మంచి ఆలోచనతో ఇవాళ మన రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆయన్ని ముఖ్యమంత్రిగా మరొకసారి ఎన్నుకోవడం జరిగింది. మన ప్రజల ఆలోచనలకు ఒమ్ము చేయకుండా మన ముఖ్యమంత్రి వర్యులు అదే అభివృద్ధి సంక్షేమం రెండు కూడా సమపాళ్ళలో నడుపుకుంటూ ఏదైతే అమరావతిని మరి అదేవిధంగా పోలవరాన్ని పూర్తి చేయాలని ఒక దృఢ సంకల్పంతో మన ముఖ్యమంత్రి వర్యులు ముందుకు పోతున్నారు. కాబట్టి మనందరం కూడా అదేవిధంగా మన నెల్లూరు రూరల్లో ఎమ్మెల్యే గారికి, అదే రాష్ట్రంలో కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి మరి ఒకసారి అవకాశం కూడా ఇవ్వాలని అందరం కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై చంద్రబాబు నాయుడు.
ఇక్కడికి విచ్చేసిన హౌసింగ్ పీడీ వేణుగోపాల్ సార్ గారికి, ఇక్కడికి విచ్చేసిన హౌసింగ్ పీడీ వేణుగోపాల్ సార్ గారికి మరియు రాష్ట్ర కార్యదర్శి 28, 29 డివిజన్ల క్లస్టర్ ఇన్ఛార్జ్ మా రాజానాయుడు గారికి అభినందనలు తెలియజేస్తూ, బాలయ్య బాబు సినిమాలో డైలాగ్ ఉంటుంది, రికార్డులు కొట్టాలన్నా మేమే, దాన్ని తిరగరాయాలన్నా మేమే. అదేవిధంగా మార్చి నెలలో 105 శంకుస్థాపనలతో స్టార్ట్ చేసి వాటిని 339 తీసుకెళ్లి అదే రికార్డుని ఈరోజు బద్దలు కొట్టారు కోటంరెడ్డి సోదరులు. ఈ రికార్డు విభజిత ఆంధ్రప్రదేశ్లో ఎప్పటికీ చరిత్రలో నిలిచిపోతుంది. ఈ రికార్డుని సాధించడం 175 నియోజకవర్గంలో ఉండే ఎవరికి కూడా సాధ్యం కాదు, సాధ్యపడదు. అటువంటి రికార్డు సాధించిన మా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి మరియు వారి సోదరుడు రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, మరీ ప్రత్యేకంగా మాకు మా కళల రోడ్డు అయిన గాంధీనగర్, ఆటో నగర్, వెంకటరెడ్డి నగర్ లింక్ రోడ్ని దాదాపు నాకు చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. ఆ బురదలోనే నడుస్తున్నారు, ఆ బురదలోనే వస్తున్నారు. ఆ రోడ్ని ఈరోజు శంకుస్థాపన చేసి ప్రజలకు అంకితం ఇచ్చిన శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి మరియు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి ఈ మూడు ప్రాంతాల తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.